Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఏంటి సంక్రాంతి సినిమాలో పెద్ద అరిటాకు మీద తిన్నట్టుగా వీళ్ళందరూ అరిటాకులు వేసుకొని కూర్చున్నారు అని అనుకుంటున్నారా మీరు? అదేం లేదండి, చిన్న పార్టీ అన్నమాట. మా లక్ష్మి ఒక చిన్న హౌస్ కొనుక్కుందండి, అందుకనే మాకు పార్టీ ఇచ్చిందన్నమాట. ఒక థమ్సప్, తర్వాత ఏమో దమ్ బిర్యానీలు, అంటే మనిషికో బిర్యానీ తెప్పించిందండి. మేము అక్కడ ఆరుగురు ఉన్నామన్నమాట. ఆరుగురికి ఆరు బిర్యానీలు తీసుకొచ్చింది. చక్కగా అందరం కలిసి అరిటాకులు, పక్కనే మాకు అరటి తోట ఉంది కదా, అరటి తోటలో రెండు ఆకులు కోసుకొచ్చింది భారతి. మొత్తం అందరూ కలిసి కూర్చొని భోంచేసామన్నమాట అండి. హ్యాపీగా ఒక గంట సేపు అలాగా కబుర్లు చెప్పుకుంటూ తిన్నామన్నమాట, సరదాగా జోకులు వేసుకుంటూ. థమ్సప్ కూడా తెచ్చిందండి, చాలా చాలా టేస్టీగా ఉంది. మా ఊర్లో అయితే మాత్రం బిర్యానీ సూపర్ ఉంటుందండి, కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంటుందన్నమాట. మా ఊర్లో ఒక హోటల్ ఉంటుందండి, ఆ హోటల్లో బాగుంటుందన్నమాట. అక్కడి నుంచే తెప్పించాము. చాలా బాగుందండి బిర్యానీ అయితే మాత్రం. ఇది ఏదో చిన్న వీడియో అన్నమాట, సరదాగా మీ అందరితో షేర్ చేసుకోవాలని. మనం తో పాటు పనిచేసే వాళ్ళు కూడా మనతో పాటు ఎంతో హ్యాపీగా చూడండి వాళ్ళందరూని, వాళ్ళతో పాటు మేము కూడా కూర్చొని తింటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారన్నమాట. మాకైతే మాత్రం అలాంటిది ఏమి ఉండదండి, అందరూ మా వాళ్ళే అనేసి, మా పిల్లలు లాంటి వాళ్ళు అనేసి లెక్కేసేసుకుంటాను నేనైతే మాత్రం. వాళ్ళతో పాటు కూర్చొని వర్క్ చేస్తానండి నేను, వాళ్ళతో కబుర్లు చెప్తానండి, వాళ్ళతో సరదాగా ఉంటానన్నమాట. ఎప్పుడైతే నలుగురు ఐదుగురు ఉంటున్నారు కానండి, గతంలో అయితే మాత్రం 50 మంది వరకు చేసేవారు అన్నమాట మన ఫ్యాక్టరీలోని. ఇప్పుడైతే మిషన్లు, అన్ని మిషన్లు వచ్చేసినాయి కాబట్టి అలాగా గడిచిపోతుంది. ఈయనైతే చూడండి ముక్కలు తింటూ అందరినీ ముక్కలు చూపించమని అడిగాను. మా భారతి అయితే మాత్రం లెగ్ పీస్ చూపించింది, పార్వతి కూడా చూపించింది. వాళ్ళందరూ జోకులు వేసుకుంటూ సరదాగా తిన్నారన్నమాట. చాలా హ్యాపీ అనిపించిందండి నాకైతే మాత్రం. ఇదే వీడియో అండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.